వివరిస్తాను చూడండి. మనం మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ పెడితే వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్కి కానీ ట్వంటీ ఇయర్స్ కానీ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఎలా విత్డ్రా చేసుకోవాలి, ఎంతెంత అమౌంట్ అయింది అనేది నేను క్యాలెండర్ రూపంలో ఒక క్యాలెండర్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో మనం ఇది తెలిస్తే ఇన్వెస్ట్మెంట్ మనం ఉండాలన్నా వెళ్ళాలన్నా లేకపోతే ఎస్ఐపి లెక్కన ఇది ఒక వన్ ఇయర్కి వన్ ఇయర్ గాను పదివేలు లెక్క ఇన్వెస్ట్మెంట్ పెడితే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. రిటర్న్ వచ్చేసి లక్ష ముప్పై. ఇక్కడ మనం తీసుకునే క్యాలెండర్ టెన్ పర్సెంట్ లెక్క తీసుకుంటున్నాం, అంటే యావరేజ్గా గ్రోత్ ప్రైస్ చూసుకుంటే. అలాగే ఫైవ్ ఇయర్స్కి కానీ తీసుకుంటే ఒక పద్నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఏడు ఏడు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మనకు వచ్చింది పది లక్షల అరవై నాలుగు వేలు. నెక్స్ట్ పోతే పదిహేను పర్సెంట్ సిఏజిఆర్ ప్రకారం పదిహేనులు కానీ ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు కానీ ఇన్వెస్ట్మెంట్ పెడితే పంతొమ్మిది లక్షల పన్నెండు పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఒకటి. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు క్యాలెండర్ లెక్క ప్రకారంలో మీకున్న మనకున్న దాన్ని మీకు పంచుతున్నాం. ఇందులో వచ్చేసరికి ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అవుతుంది. ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టింది ఎంత, పంతొమ్మిది లక్షల పన్నెండు పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఒకటి. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్కి. అదే ట్వంటీ ఇయర్స్ గాను పదిహేను పర్సెంట్ లెక్కన అంటే పదిహేను ఏళ్ళకి గాను ముప్పై ఎనిమిది వేలు ఇన్వెస్ట్మెంట్, నెలకి ఇన్వెస్ట్మెంట్ ముప్పై ఎనిమిది వేలు పెడితే మనకు టోటల్ ఇన్వెస్ట్మెంట్ ముప్పై ఎనిమిది లక్షల పన్నెండు వేల ఆరు వందల తొంభై రూపాయలు అవుతుంది. మనకు ఒక కోటి పదకొండు లక్షల క్యా సిఏజిఆర్ ప్రకారం ఎంత, పదిహేను పర్సెంట్కి ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్. అదే ట్వంటీ ఇయర్స్కి గాను మనం పెట్టిన ఇన్వెస్ట్మెంటు ఇక్కడి నుంచి ఇక మనం ఇక ఈ సిఏజిఆర్ ప్రకారం చూస్తే ఇరవై యావరేజ్గా అరవై ఒక్క వెయ్యి ఆరు వందల నూట అరవై ఆరు రూపాయలకు అరవై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేలు మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు అవుతుంది. అయితే ఇక్కడ మనం ఇక ఇక గమనించవలసింది ఏంటంటే ట్వంటీ ఇయర్స్ అరవై వేలు లెక్కన పెడితే అంత, fifteen years, ten years, five years. అయితే మనం టోటల్గా ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఎస్డబ్ల్యూపి లెక్క మనం అంటే సిస్టమేటిక్ విత్డ్రా, ఎస్ఐపి అంటేనే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అన్నట్టు, ఎస్డబ్ల్యూపి అంటేనే సిస్టమేటిక్ విత్డ్రా ప్లాన్. ఎలాగైతే మన బ్యాంక్లోకు మంత్లీ మంత్లీ క్రెడిట్ అయితే చూద్దాం ఒకసారి. ఇది పర్ మంత్ వచ్చేసి మూడు లక్షలు, వన్ ఇయర్ గాను ముప్పై ఆరు లక్షలు. మనం విత్డ్రా చేసిన అమౌంట్ రెండు కోట్ల ఎనభై ఒక లక్ష. పర్ మంత్ మూడు లక్షల లెక్కన విత్డ్రా చేసుకుంటా పోతే మీకు రెండు కోట్ల ఎనభై ఒక లక్ష బ్యాలెన్స్ ఉంటుంది. అది ఎలానో నేను ఇప్పుడు నేను వివరిస్తాను లాస్ట్లో. ఇక ఐదేళ్ళకి గాను మూడు లక్షలకు గాను ఒక కోటి ఎనభై లక్షలు అంటే మనం తీసుకున్న ఐదేళ్ళకు మనకు ఇచ్చే దాని అమౌంట్ విత్డ్రా ఒక కోటి ఎనభై లక్షలు అయితే మొత్తం టోటల్గా మనం మూడు కోట్ల రూపాయలు ఇంకా బ్యాలెన్స్ ఉంటుంది. అదే పదిహేనులకు గాను మూడు లక్షలు పెడితే మూడు కోట్ల అరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ విత్డ్రా అవుతుంది, మూడు కోట్ల నలభై నాలుగు ఉంటుంది. అలాగే పదిహేను ఏళ్ళకి మూడు లక్షలకు గాను ఐదు కోట్ల నలభై లక్షలు, మళ్ళీ నాలుగు కోట్లు బ్యాలెన్స్ ఉంటుంది. అలా ఇరవై ఏళ్ళ లెక్క పెడితే దాదాపు ఈ మూడు లక్షలకు గాను ఏడు కోట్ల ఇరవై లక్షలు, నీకు విత్డ్రా అయిన అమౌంట్ ఏడు కోట్ల ఇరవై అంటే ఇక బ్యాలెన్స్ ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు. మనం ఇది ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ పెట్టి ట్వంటీ ఇయర్స్ తర్వాత అంటే ఫార్టీ ఇయర్స్ ఇది ఇది ప్లానింగ్. అయితే ఇక్కడ ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మనం ఇన్వెస్ట్మెంట్ ఫర్ మంత్కి అరవై ఒక్క వెయ్యి లెక్క ట్వంటీ ఇయర్స్ నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత విత్డ్రా ప్లాన్, లేదు పదిహేను ఏళ్ళకు కానీ ఒక పదేళ్ళకు ఇలా కూడా ఛాన్సెస్ ఉంటాయి. అయితే సిఏజిఆర్ ప్రకారంలో ఈ క్యాలిక్యులేషన్ మనకు వర్కౌట్ అవుతుందా కాదా అనేది నేను క్యాలిక్యులేషన్ రూపంలో ఒకసారి చూస్తా. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ తరఫున ఇచ్చే ఈ వీకెండ్లో బెస్ట్ ఐడియాలు అన్నట్టు. దీనిలో మనము ఎస్డబ్ల్యూపి క్యాలిక్యులేటర్ అంటే మనం ఎస్ఐపి క్యాలిక్యులేటర్ నేను ఓపెన్ చేస్తున్నా. మనకి రెండు కోట్ల చేంజ్ అమౌంట్ మనం అయిన దాంట్లో లంసమ్ అమౌంట్ ఒకేసారి పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి అంటే మామూలుగా మనకి ఇలా తీసుకునేసరికి కోటి కోటి లెక్క తీసుకుంటుంది యావరేజ్గా. ఇయర్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టినా ఇక్కడ యావరేజ్గా. ఇక్కడ మనం తీసుకున్న అమౌంట్కి ఎంత పెరిగింది, కోటికి పదిహేను పదిహేను లక్షలు ఎక్స్ట్రా చూపిస్తుంది. ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ లెక్క చూస్తుంది, కోటికి పదిహేను లక్షలు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ మనం మూడు కోట్లు అక్కడ మనకున్న మూడు కోట్లకి ఎంత చూపిస్తుంది, త్రీ టైమ్స్ అంటే దాదాపు మూడు కోట్ల నలభై లక్షలు ఉంటుంది. అంటే మనం విత్డ్రా చేసే అమౌంట్ ఎంత పర్ ఇయర్కి వచ్చేసరికి మూడు లక్షల అరవై వేలే. ఇలా గమనించవలసింది. అంటే మూడు లక్షల అరవై వేలు లెక్క విత్డ్రా చేసుకుంటా పోయినా నీ క్యాలిక్యులేషన్ లెక్క ప్రకారం యాజ్యువల్గా నీకు సంవత్సరానికి యాభై లక్షలు పెరుగుతుందంటే ఒక కోటికి అదే ట్వంటీ ఫిఫ్టీన్ పర్సెంట్ లెక్కనే కడుతున్నాం. అది ట్వంటీ ట్వంటీ టూ థర్టీ కూడా వచ్చినాయి. అదేందో చూస్తా. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న మార్కెట్లో మూడు కోట్ల మన దగ్గర ఫండ్ ఉంటే ఇయర్కి వచ్చేసి యాభై లక్షలు పెరుగుతుంది. అంటే అది ఫిఫ్టీన్ పర్సెంట్ లెక్కన. ఇది ఇది కాస్త ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యింది అనుకోండి. టైం పీరియడ్ ఒకటే సంవత్సరం పెడుతుంది.
ఇరవై లక్షలు పెరిగింది. ఇక్కడ మన దగ్గర ఉన్న మూడు కోట్లకు గాను డెబ్బై లక్షలు పెడతాం. మనం విత్డ్రా చేసే అమౌంట్ మూడు లక్షల అరవై వేలు పర్ ఇయర్కి వచ్చేసి మూడు లక్షలు పెట్టుకున్నాం, మూడు లక్షల అరవై వేలు అంటే కోటికి లక్ష. మామూలుగా యావరేజ్గా చూసినా కోటికి లక్ష రూపాయలు లెక్కున నెలకి మూడు కోట్లకు గాను మూడు లక్షలు విత్డ్రా చేసుకుంటా పోతే అట్లా కూడా నీ పర్పస్ వచ్చేసి దాదాపు ఏడు కోట్లు ఉందనేది ఇది వాల్యుబుల్ లెక్క ప్రకారం ఉన్నది. మనం మనం చెప్పింది ఫిఫ్టీన్ పర్సెంట్ లెక్క, ట్వంటీ పర్సెంట్ లెక్క అయితే ఇంక ఎక్స్ట్రా అవుతుంది అది అమౌంట్. అలాగే ఇప్పుడున్న లంసమ్ అమౌంట్ని ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళకి ఈ రకంగా, షార్ట్ టర్మ్లో ఉండాలంటే ఈ రకంగా, లేదు ఇప్పుడున్న మార్కెట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో స్టాక్ను కొన్నాడు, ఆ స్టాకు ఇప్పటిదాకా అంత అయిందా అంటే అది ఏ సిఏజిఆర్ ప్రకారం వచ్చిందో నేను ఒకసారి చూపిస్తాను. అందులో మనం చూసే షేర్లలో రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్, దీని ప్రైజ్ మ్యాక్సిమం పెట్టి చూద్దాం అసలు ఎన్ని ఏళ్ళలో ఎంత రిటర్న్ వచ్చింది. ఇది తెలియాలి ఫ్రెండ్స్, తెలిస్తే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి వద్దనేది అర్థమవుతుంది. లేదనుకుంటే స్టాక్ మార్కెట్కు దూరంగా ఉంటాం. ఇప్పుడు టోటల్గా ఇది టూ థౌజండ్ క్యాలేజ్ ప్రకారం ఇరవై ఆరు రూపాయలు, రెండు వేల రెండు ఐదు జూలై రెండు వేల రెండులో ఇరవై ఆరు రూపాయలు యాభై ఒక పైసా ఉంది. ప్రజెంట్ ఉన్న మార్కెట్ చూసుకుంటే ఇప్పుడు ఎంత ఉంది, పదిహేను వందల నలభై మూడు రూపాయలు ఉంది. పర్సంటేజ్ పరంగా చూస్తే ఆల్ పర్సెంట్ ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు పర్సెంట్. మనం ఇలాగ చెప్పింది ఎంత, ఫిఫ్టీన్ పర్సెంటే రిటర్న్ చెప్పింది. యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ వస్తున్నాయి. దాదాపు మూడు లక్షలు విత్డ్రా చేసుకుంటే ముప్పై ఆరు లక్షల రూపాయలు, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు లక్షలు రిటర్న్ చేసినా కానీ నీకు పెట్టిన పెండుకి అంటే మనము కార్పస్ మనం పెట్టిన అరవై ఎనిమిది లక్షలు టోటల్గా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టింది అక్కడ అరవై ఎనిమిది లక్షలే. అంటే యాభై లక్షలు పెట్టేసి రెగ్యులర్గా అట్లా అంటే ఒకేసారి అమౌంట్ ఉంటేనేమో కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు ఆ రకంగా తీసుకున్నా ఆయనకి ఆరు ఏడు కోట్లు ఉంటుంది. లేదు మనం ఆ పర్పస్ క్రియేట్ చేసడానికి నెలకు యాభై వేలు అరవై వేలు అట్లా చేసుకున్నా ఒక యాభై అరవై వేలు నెలకి పెట్టేస్తే నీకు రెండున్నర కోట్లు దాదాపు ఒక ఇరవై ఏళ్ళలో వస్తుంది. అంటే పదేళ్ళకి వచ్చేసరికి పది కోట్లు, అంటే నీకు ఒక కోటి రూపాయలు నీకు జమ అయిన దాకా అట్లా ఇన్వెస్ట్మెంట్ పెట్టి తర్వాత ఎస్డబ్ల్యూపి టిక్ చేసుకుని ఇలాగా కొట్ చేసుకున్నా. అయితే ఇప్పుడున్న మార్కెట్లోకి ఈ షేర్కి ఇరవై ఆరు రూపాయలు ఉంది కదా, ఇది ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం. ఒకట్లు పదులు వందలు వేలు, ఆ రోజు ఒక లక్ష ఇన్వెస్ట్మెంట్ పెట్టినాను సపోజ్, ఎన్ని ఉంది, ఇరవై నాలుగు రూపాయలు ఉంది. అంటే దాదాపు రౌండ్ ఫిగర్ వేసుకోండి, ఇరవై ఐదు వేసుకుంటే నీకు నాలుగు వేల షేర్లు వస్తాయి అంతే కదా. లక్ష రూపాయలకి నాలుగు వేలు, ప్రజెంట్ ఉన్న షేర్ ప్రకారం నాలుగు వేల షేర్లు. ఇప్పుడు ప్రజెంట్ పదిహేను వందలు ఉంది షేర్. ఒకర్లు పదులు వందలు వేలు పదివేలు లక్షలు అరవై లక్షలు అయింది ప్రజెంట్ ఉన్న వాల్యూ ప్రకారం. అరవై లక్షలు డివైడెడ్ బై ఇరవై మూడు సంవత్సరాలు అంటే నెలకి రెండు లక్షల అరవై వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు పర్ ఇయర్ పెరిగింది. అదే నెలకు వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయల లెక్కన పర్ మంత్ నీకు యాడ్ అవుతున్నట్టే. డివైడెడ్ బై థర్టీ డేస్, రోజుకి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఇరవై నాలుగు అరవై మూడు పైసలు పర్ డేకి రెండు వేల ఇరవై రెండులో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇప్పటిదాకా ఉన్న ఆయనకు ఆయనకు వచ్చిన కార్పస్ ప్రకారం నెలకి అంటే ఒక రోజుకి అది థర్టీ డేస్లో పర్ డేకి వచ్చేసి ఏడు వందల ఇరవై ఐదు, ముప్పై రోజులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల ముప్పై తొమ్మిది, సంవత్సరానికి ఎంత అనేది ఇలా క్యాలిక్యులేషన్ లెక్క చూసినాం. అంటే రోజుకి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు చెక్కిన యావరేజ్గా ఆయనకి యాడ్ అయినట్టు, అంటే దాదాపు పర్సంటేజ్కి లక్షకి అరవై లక్షలు అయింది రిలయన్స్ ఇండస్ట్రీస్. అదే మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ అరవై లక్షలు కాస్త ఎస్డబ్ల్యూబి టిక్ చేసుకొని ఇట్లా మంత్లీ మంత్లీ క్యాలిక్యులేషన్ లెక్క ప్రకారం నెలకి అరవై వేలు తీసుకున్నా, నెలకి అరవై వేలు, సంవత్సరానికి ఏడు లక్షల ఇరవై వేలు. ఇప్పుడు గుడ్డి లెక్క చూస్తుంటే వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే ఈ లెక్కకు మీకు అర్థమైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అనేది అర్థమవుతుంది. అరవై వేలు అరవై లక్షలు, ఒకళ్ళు బదులు వందలు వేలు పదివేలు లక్ష, ఇంకోసం అరవై లక్షలు డివైడెడ్ బై మామూలుగా ట్వంటీ ఇయర్స్ అనుకున్నాం. నెలకి మూడు లక్షల లెక్క తీసుకున్నా నీ అమౌంట్ అయిపోవడానికి దాదాపు ఇరవై సంవత్సరాలు పడుతుంది. అంటే దాదాపు సంవత్సరానికి మూడు లక్షలు అంటే డివైడెడ్ బై పన్నెండు నెలలు, నెలకి ఇరవై ఐదు వేలు లెక్క నువ్వు తీసుకుంటా పోయినా నీకు ఇరవై ఇరవై సంవత్సరాలు అయినా కానీ నీ అమౌంట్ అయిపోయింది. నీ అమౌంట్కే చెప్తున్నాను నేను. అరవై లక్షలకు వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ లెక్క అయితే ఎంత అయింది, ట్వంటీ పర్సెంట్ లెక్క ఎంత అయింది, నువ్వు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకో. ఇప్పుడు నువ్వు ఈ అమౌంట్కి మూడు లక్షలు కాస్త నువ్వు ఇట్లా ఇరవై ఏళ్ళు పోయిన తర్వాత ఇరవై ఏళ్ళ కంటే దాదాపు ఒకట్లు బదులు వందలు వేలు పదివేలు లక్ష పది అరవై లక్షలు డివైడెడ్ బై నెలకి ఎంత తీసుకుందాం అనుకుంటున్నావు, ఐదు లక్షలు అనుకున్నావు. సపోజ్ యాభై వేలు తీసుకున్నా నీకు నూట ఇరవై నెలలు అంటే యావరేజ్గా నీకు అమౌంట్కి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా నీ పెట్టిన అమౌంట్కి అరవై లక్షలు వెళ్ళిపోవడానికి ట్వంటీ ఇయర్స్ పడుతుంది. ఒక ఇరవై ఐదు వేలు లెక్క నువ్వు మంత్లీ మంత్లీ తీసుకుంటే. అదే నువ్వు ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నావు అనుకో టెన్ ఇయర్స్ అవుతుంది. అంటే నీకు ఆ టెన్ ఇయర్స్ ఉంటే నూట ఇరవై నెలలు, నూట ఇరవై నెలల లోపల నీకు ప్రైస్ అయితే అంతే ఉండదు కదా. పదిహేను వందలు కాస్త మూడు వేలు అయింది అనుకో, నీ ఫండ్ అనేది మళ్ళీ ఇంకో twenty ten years twenty years మళ్ళీ పెరిగిపోతూ ఉంటుంది. అంటే లైఫ్ టైంలో నీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్ని విత్డ్రా చేసుకుంటూ వెళ్ళినా కానీ నీ షేర్లు అయిపోవు. ఎందుకు అయిపోవు అంటే ఆటోమేటిక్గా సిఏజిఆర్ ప్రకారం ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ రిటర్న్ వస్తుంది. గత పదిహేళ్ళ నుంచి ఇరవై పర్సెంట్ రిటర్న్ వస్తుంది. లక్షకి ఇరవై వేలు యావరేజ్గా పెరుగుతుంది. అరవై లక్షలకు గాను నీకు సంవత్సరానికి ఎంత పెరుగుతుందో చూడండి, ట్వంటీ పర్సెంట్ లెక్క వేసిన యావరేజ్గా. అయితే నువ్వు విత్డ్రా చేసిన అమౌంట్కి నువ్వు అలా ఉన్న కార్పస్ చూసుకుంటే నీకు ఆటోమేటిక్గా అది షేర్ పెరుగుతూనే ఉంటుంది అనేది చెప్పడానికి ఈ ప్రయత్నం. ఇది యావరేజ్గా రిటర్న్ ప్రకారంలో స్టాక్ మార్కెట్లో ఉన్న ఇది ఒక వింత.
అది మనం అది చూసుకుంటే స్టాక్ను కొనాలన్నా ఉండాలన్నా అసలు హోల్డింగ్ చేయాలన్నా ట్రేడింగ్ చేయాలన్నా అనేది అర్థమవుతుంది. ఇది లాంగ్ టైంలో ఉండే వాళ్ళకి ఇది అర్థమవుతుంది, కానీ షార్ట్ టర్మ్లో కాదు ఇది. ఇక్కడ టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఇట్లా మనం చూసుకుంటే సెకండ్లో అయిపోతుంది ఇడికెళ్ళి ఇడికని ఇరవై మూడు సంవత్సరాలు. ఈ ఇరవై మూడు సంవత్సరాలు అనేది నీకు ఆ స్టాక్ గురించి ఎన్నోసార్లు ఒడిదుడుకులు జరుగుతుంది, పైకి తిండికి అవుతుంది. కరోనా వచ్చింది, అంతకంటే ముందర లేమన్ బ్రదర్స్ జరిగింది టూ థౌజండ్ ఎయిట్లో, తర్వాత రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది, అంతకుముందుకు రెండు వేల ఎనిమిదిలో వచ్చేసి రిలయన్స్ పవర్ వచ్చినప్పుడు అప్పుడు ఒకసారి ఇట్లా గాలి దుమారం లాంటివి చాలా వార్తలు వస్తాయి. ఆ పైకి తిండికి జరిగినప్పుడే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు అందరూ ఎగిరిపోతారు. అది ఇది ఇలా ఉన్న మెయిన్ మ్యాజికల్ గేమ్ ఇది. అందుకని ఏంటంటే స్టాక్ని ఎంతసేపు చూసినా ఫండమెంటల్ టెక్నికల్ న్యూస్ మీద బేస్ చేసుకొని అది వచ్చింది అన్నప్పుడు నువ్వు కంగారు పడకుండా అమ్మకుండా ఉంటే స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్ ఉండొచ్చు. ఇది గమనించవలసిన విషయం. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఈ షేర్ ఇలాంటి షేర్లు వందల షేర్లు ఉన్నాయి. ఇలాంటి షేర్ల గురించి మీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే మా స్టార్ నిమ్మల కాంటాక్ట్ కాండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.